ఈ జీవితం ఇంతేనా అని బాధపడుతున్నారా? అన్నీ ఉన్నా మానసిక ప్రశాంతత లేని జీవనం గడుపుతున్నారా? అయితే రోజూ నిద్రపోయే ముందు వెంకటేశ్వర స్వామి వారికి హారతి అలవాటు చేసుకోండి. నలభై ఒక్క రోజుల్లో మీ కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడికి ప్రియమైన భక్తుల్లో తల్లి తరిగొండ వెంగమాంబ ఒకరు. ప్రతిరోజు స్వామివారి ఏకాంత సేవ తర్వాత స్వామికిచ్చే ఈ ముత్యాల హారతితోనే స్వామి సేవలు ముగుస్తాయి. ముత్యాల వంటి పదాలతో అమ్మ స్వామికి ఎవరి దిష్టి తగలకూడదని ప్రతిరోజూ ఒక్కో విధానంలో పొంగిపోతూ తానే స్వయంగా ఈ హారతిచ్చేదిట. ఈ హారతిచ్చేవారికి తన అభయం ఉంటుందని స్వామివారు వరమిచ్చారట. ప్రతిరోజూ నిద్రపోయే ముందు కర్పూరం లేదా దీపంతో ఈ హారతివ్వచ్చు. ముత్యాలే ఉండాలని ఏమీ లేదండి. ఎటువంటి నియమాలు లేకుండా ఎవ్వరైనా ఇవ్వగలిగేటువంటి హారతండి. మనం నిద్రపోయే ముందు స్వామికి కుటుంబ సమేతంగా పాల్గొని హారతి సమర్పించి నిద్రపోతే ఇక స్వామి ఆశీర్వాదం లభించినట్లే. పూర్తి విధానం కోసం, పాట కోసం కింద కామెంట్ బాక్స్లో లింక్ పెట్టాను, చూడండి.